రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఈ రోజున కూడా గ్రామాల్లో రండి, రన్రా బోసిడి కేస్, రండి గ్రామాలకు రండి, నేను తీసుకెళ్తాను. చేతిలో నీళ్లు పోస్తూ ఉండారు అంటరాని వాళ్ళని, ఎస్సీ ఎస్టీ కులాలకి. మీరు అనొచ్చు నువ్వేం చేస్తా ఉండవని, నువ్వు వాటి గురించి మార్పు తీసుకోనరా ఇన్ని మాట్లాడతాను. నేనేం చేసేది కాదు, మీరు మీ పూర్వీకులు మీ బాపనోళ్ళు చేసిన పెంట పనుల వల్ల ఇప్పటికి కూడా సమాజంలో ఆ వ్యతిరేకత, ఆ అసమానత అనేవి కూరుకుపోయి పేరుకుపోయి సమాజాన్ని విచ్ఛిన్నం చేసేసి మనుషుల్లో అసమానతల్ని తీసుకొని వచ్చి సర్వనాశనం చేసి దేశాన్నే భ్రష్టుపట్టి చేసింది. ఏమంటే మీ బ్రాహ్మణ బ్రాహ్మణ అని చెప్పుకునేటువంటి మీ పూర్వీకులు, మీరు మీ తరతరాల విధానాలు.